రెండు లక్షల రుణమాఫీ కానీ రైతులకు శుభవార్త. దసరా లోపు రెండు లక్షలు కానీ రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం జరిగింది. టెక్నికల్ ఇష్యూతోటి కాని రైతులు ఐదు లక్షల పైచీలకు ఉన్నారు రైతులు, రెండు లక్షల వాళ్ళు రేషన్ కార్డు లేని వాళ్ళు కానీ, ఆధార్ కార్డు తప్పులు ఉన్న వాళ్ళు కానీ వారికి ఈ దసరాలోపు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. ఇప్పటికే ఐదు వేల కోట్లు సిద్ధం చేసి ఉంచడమని చెప్పేసి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి చెప్పడం జరిగింది. దసరాలోపు ఐదు లక్షల పైచీలకు రైతులకు రెండు లక్షల రుణమాఫీ కానున్నది. దీన్ని త్వరలోనే చేస్తామని చెప్పేసి వ్యవసాయ శాఖ మంత్రి కూడా చెప్పడం జరిగింది. మిగతా రైతులకు కూడా మూడు లక్షలు, రెండున్నర లక్షలు ఉన్న రైతులకు కూడా విడతల వారీగా చేస్తామని చెప్పడం జరిగింది. నాలుగో విడత నాలుగో విడత రుణమాఫీ దసరాలోపు జరగబోతున్నది. దీనికి రైతులు
రైతు రుణమాఫీ నాలుగో విడత రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. తెలంగాణ రాష్ట్రంలో రుణాలు బకాయి ఉన్న రైతులందరికీ ఉపశమనం కలిగించేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది. మొదట మరియు మూడవ దశ విజయాన్ని గమనించిన రాష్ట్ర ప్రభుత్వం తర్వాత తెలంగాణ రాష్ట్ర అధికారులు రైతు రుణమాఫీ రెండు రెండు వేల ఇరవై నాలుగు యొక్క నాలుగవ దశను ప్రారంభించేందుకు సిద్ధంగా ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకారం నాలుగవ యొక్క దశ దసరాలోపు విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి వ్యవసాయ శాఖ మంత్రి చెప్పడం జరిగింది. రెండు లక్షల వరకు ఉన్న రైతుల బకాయిలు, టెక్నికల్ ఇష్యూతోటి ఉన్న ఐదు లక్షల పైచీలకు రైతులకి ఈ దసరాలోపు రైతు రుణమాఫీ చేయడానికి సిద్ధంగా ఉంది రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం జరిగింది. నాలుగో విడత దసరాలోపు చేస్తారని చెప్పి చెప్పడం జరుగుతున్నది. మొత్తం రాష్ట్రంలో డెబ్బై లక్షల పైచీలకు రైతులు ఉండడం జరిగింది. డెబ్బై లక్షల మందిలో ఇరవై లక్షల పైచీలకు ఇప్పటికే రైతు రుణమాఫీ సంపూర్ణంగా జరిగింది. మిగతా రెండు లక్షల ఉన్న రైతులు ఐదు లక్షల పైచీలకు ఉన్నారు. వీరికి టెక్నికల్ ఇష్యూతో ఆధార్ కార్డుల తప్పులు కానీ, రేషన్ కార్డు లేని వాళ్ళు కానీ, ఇతర ఇతర కారణాలతో టెక్నికల్ ఇష్యూతో రైతు రుణమాఫీ కానీ రైతులు ఐదు లక్షల పైచీలకు రైతులకు రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల కోట్లు రుణమాఫీ కోసం సిద్ధంగా చేసి ఉన్నది. ఈ రుణమాఫీని ఈ దసరాలోపు రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. అదేవిధంగా టోటల్ రైతులందరికీ సంపూర్ణ రుణమాఫీ చేస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. విడతల వారీగా రెండు లక్షల పైచీలకు ఉన్న వారికి రెండున్నర, మూడు లక్షలు ఉన్న వారికి రెండున్నర ఉంటే యాభై వేలు కట్టుకుంటే రెండు లక్షలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందని, మూడు లక్షలు ఉంటే లక్ష రూపాయలు కట్టుకుంటే రెండు లక్షలు ఇస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. ఇది విడతల వారీగా చేస్తామని చెప్పి ప్రతి ఒక్క రైతుకి రుణమాఫీ చేసే బాధ్యత మాదే అని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం జరిగింది. అది మనం చూసే ఉన్నాం. ఇప్పుడైతే దసరాలోపు ఐదు లక్షల పైచిలుకు రైతులకు, రెండు లక్షల లోపు ఉన్న వాళ్ళకి రైతు రుణమాఫీ కానున్నది.